హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మనుషులు చాలా మంచివాళ్ళు. మనం మామూలుగా అంటూ ఉంటాం, మనిషి ఏదైనా పొరపాటు చేసినా ఒకరికి మంచి చేస్తా ఉండి తిరిగి వాడు కీడు చేస్తే కుక్కకైనా విశ్వాసం ఉంటుందిరా, ఆ విశ్వాసం నువ్వు చూపించలేదు, నా నుంచి సహాయం పొంది నన్నే ఇలా మోసం చేశావు అనేసి ఇలా మనం ఎప్పుడూ వింటూ ఉంటాము. ఈ ముక్క ఎందుకు అంటున్నానంటే, నిన్న వచ్చిన ఫలితాలు, ఎలక్షన్ ఫలితాలు, నేను ఒక పార్టీ తరపున అయితే మాట్లాడడం లేదు, జనరల్గా ఆలోచన చేస్తూ వచ్చిన ఆలోచనలు. నిజంగానే జగన్ పరిపాలన సరిగా చేయలేదా? పేదవాళ్ళకి మంచి చేయలేదా? పెత్తందారులు పరిపాలన రాకూడదు, పేదవాళ్ళని బాగు చేయాలి, పెత్తందారులు వస్తే పేదవాళ్ళు అణగారిపోతారు, వాళ్ళ పిల్లల చదువులు నాశనం అయిపోతుంది, ఆరోగ్యం నాశనం అయి మనుషులు చనిపోతారు అనేసి ఆలోచన తప్పంటారా? అర్థం కావట్లేదు. కరోనా కాలంలో మనుషులు చనిపోతే ఎన్ని కోట్లు పోసినా తిరిగి తీసుకురాలేము. రాజధాని కావచ్చు, పోలవరం కావచ్చు, ఏదైనా కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అది మనిషి బతుకుంటే చేసుకోవచ్చు. ముందు మనిషి బతుకుండాలి అనే ఆలోచన జగన్ది తప్పంటారా? రాష్ట్రమే కాదు దేశమే మెచ్చుకునింది కరోనా కాలంలో జగన్ మంచి పరిపాలన అందించినాడు ప్రజలకి అనేసి. అంతా ప్రజలు చేసిన పనో ఇది, లేక పెత్తందారులు చేశారో ఆ పైవాడికే తెలియాల. నిజంగానే ప్రజలు ఓట్లు వేయలేదంటారా? నేనైతే నమ్మను. నూటికి రెండు వందల శాతం ప్రజలైతే ఓట్లు వేశారు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, మంచి చేసే వాళ్ళకి మంచి చేస్తారు. ఎవరో కోటికి నూటికి బై మిస్టేక్లో తప్పులు చేస్తారు. నైంటీ నైన్ పర్సెంట్ మంచిగా చేస్తారు మంచి చేసేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్, దారిని పోతా ఉంటే కొత్త ప్రదేశానికి వెళ్ళి అడ్రస్, అన్నాయి అడ్రస్ ఎక్కడన్నా అనేసి అడుగుతాం. వాడు బాబు ఇటు వెళ్ళినా ఆయన అనేసి అంటాడు. రే రారా అనేసి అనేసి అంటే, ఎవడరా నువ్వు నా ఊరికి వచ్చి నన్నే రే అంటావు అనేసి ఓ బాధ దొరుకుతాం. కాబట్టి మనం ఏమి ఇస్తామో తిరిగి అదే వస్తుంది. అలాంటి జగను మంచి చేయలేదంటారా? మనిషి అన్నవాడు బతుకుంటేనే చాలామంది రోడ్లు వేయలేదు, ఇంకొకటి ఏదేదో చెప్తున్నారు. కానీ కళ్ళతో చూస్తే తెలుస్తుంది. అది వదిలేసి మనుషులు బతికుండడమే ఎక్కువ. ఇక్కడ మనుషులు బతికించుకోవడం కోసం చేస్తున్నారు. అభివృద్ధి లేదు, రాజధాని లేదు, అభివృద్ధి లేదు, రాజధాని లేదు అనేసి మాట్లాడుతున్నారు.
దాని ద్వారా రాజధాని ద్వారా మనకేమన్నా జాబ్స్ వచ్చేస్తాయా? ఎంతమంది జాబ్లు వస్తాయి? ఎంతమంది ఒక సంవత్సరానికి బయట వస్తున్నారు? అసలు వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళ యువకులే ఉద్యోగాలు చేస్తున్నారా? ఈ ఆలోచన జ్ఞానం యూత్ కూడా ఎందుకు రావట్లేదో అర్థం కావట్లేదు. ఎనీహౌ, జరగాల్సిన నష్టం అయితే జరిగింది. అది ఎవరికి ఫేవర్ జరిగిందో మనకు తెలియదు. బట్ గెలిచిన వాళ్ళందరికీ congratulations, all the very best. మంచి పరిపాలన అందించండి ప్రజలకి, ప్రజలకు మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేయండి. Thank you, thank you very much.